Bhadradri Kothagudem జిల్లా ఇల్లందులో జరిగిన మత వివాదంపై ఓయూలో క్రిస్టియన్ స్టూడెంట్స్ జేఏసీ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. ఈ నెల పదిహేడవ తేదీన Bhadradri Kothagudem జిల్లా ఇల్లందులో కొందరు తమ మత ప్రచారంలో భాగంగా ఇంటింటికి వెళ్లి బైబిళ్లను పంచడమే కాకుండా విగ్రహ ఆరాధన తప్పంటూ మాట్లాడినట్లుగా ఆరోపణలు వచ్చాయి. ఈ వ్యవహారంపై ఆగ్రహానికి లోనైన కొందరు స్థానికులు అన్యమత ప్రచారాన్ని అడ్డుకొని అనంతరం బైబిళ్లను తగలబెట్టారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ నేపథ్యంలో బైబిల్ను తగలబెట్టడాన్ని నిరసిస్తూ ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద క్రిస్టియన్ స్టూడెంట్ జేఏసీ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. జేఏసీ ప్రతినిధి గడ్డం అశోక్ మాట్లాడుతూ ఇల్లందులో బైబిళ్లను తగలబెట్టడం రాజ్యాంగ విరుద్ధమని, మత విభేదాలు రెచ్చగొట్టేలా ప్రవర్తించిన వారిపై ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని, సెక్యులర్ పార్టీ అని చెప్పుకునే కాంగ్రెస్ ప్రభుత్వం మైనారిటీలపై దాడులు జరగకుండా చర్యలు తీసుకోవాలని కోరారు.
క్రైస్తవులపై జరుగుతున్నటువంటి దాడులను ఖండిస్తూ ఇలా ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థి సంఘాలుగా, అదేవిధంగా క్రైస్తవ విద్యార్థి సంఘంగా, క్రిస్టియన్ విద్యార్థి జేఏసీగా ఇలా మనం నిరసన మేము నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం. Telangana లో ఇలా దొరల పాలన పోయిందని అనుకున్నాం. ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చినాక కాంగ్రెస్ పార్టీ ఇది సెక్యులర్ పార్టీ, అదేవిధంగా అన్ని మతాలను గౌరవిస్తామని చెప్తున్నటువంటి ఇలా రేవంత్ రెడ్డి గారి సర్కార్లో ఇలా ఇల్లందులో జరిగినటువంటి బైబుల్ను తగలబెట్టి అదేవిధంగా క్రైస్తవులపై దాడులకు గురి చేస్తున్నటువంటి మతోన్మాదులను ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వము ఇలా పెంచి పోషిస్తూ ఉన్నది. కాబట్టి ఇల్లందులో జరిగినటువంటి దాడులను పూర్తిగా మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఇల్లందుల క్రైస్తవుల పైన ఎవరైతే దాడులు చేసిరో వాళ్ళని తక్షణమే అరెస్ట్ చేయాలి. ఆ దోషులను ఈ రాష్ట్ర ప్రభుత్వము శిక్షించాలి. ఇలాంటి సంఘటనలను ఈ Telangana లో జరగకుండా బాధ్యత తీసుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సర్కారుపై ఉన్నది. ఇలా అదేవిధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ క్రైస్తవులకు ఇలా ఎక్కడ జరిగినా దాడులు జరిగినా ఈరోజు స్పందించకుండా ఇవాళ సెక్యులర్ ప్రభుత్వం అని చెప్పుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ వచ్చినాక క్రైస్తవుల మీద దాదాపు ఇవాళ ఒక ఇరవై ముప్పై దాడులు జరిగినాయి. మళ్ళీ వాయి పునరావృతం అవుతున్నాయి. వీటిని ప్రభుత్వం తక్షణమే వాటిని అరెస్ట్ చేయాలి. ఇలా భారత రాజ్యాంగం చెప్తుంది, ప్రతి మత స్వేచ్ఛ అందరికీ ఉన్నది. ఇలా ఆర్టికల్ ట్వంటీ ఫిఫ్త్ ఏం చెప్తుంది, ట్వంటీ సెవెన్ ఏం చెప్తుంది? భారతదేశంలో ఏ మతానికైనా మత మతాన్ని ప్రచారం చేసుకునే హక్కు ఉంది, అదేవిధంగా మతాన్ని గౌరవించుకునే హక్కు ఉందని చెప్పి భారత రాజ్యాంగం చెప్తుంది. ఏదో ఈ ఈ దేశం మతోన్మాదుల చేతిలో ఉన్నట్టు ఇలా కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటికీ కూడా ఇలా ఇక్కడ దాడులు జరగటం బాధాకరం. దేశంలో బీజేపీ చేస్తున్నటువంటి బీజేపీ ఒక పక్క, ఇలా కాంగ్రెస్ పార్టీ కూడా బీజేపీకి ఒత్తాసుగా ఇలా ఎక్కడైతే దాడులు జరిగినాయో వాటిని ఇలా ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్ వాటికి ఒత్తాసుగా పలుకుతుంది. కాబట్టి ఇది ఈ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారు వీటిని సీరియస్గా తీసుకొని క్రైస్తవుల పైన ఎలాంటి దాడులు మళ్ళీ పునరావృతం కాకుండా చూడాలని తెలియజేస్తున్న గడ్డం అశోక్, ఉస్మానియా యూనివర్సిటీ.